Hello viewers, good evening. Welcome to our B C N channel. డిజాస్టర్తో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన బ్లాక్‌బస్టర్ హీరోయిన్గా రెండు వేల ఇరవై మూడును మోత మోగించింది sreeleela. Cute expressions, ఎక్స్ప్రెసివ్ face, మెస్మరైజింగ్ dance, స్కిన్ షోకు ఏమాత్రం వెనుకాడని తత్వం, మొత్తంగా స్టార్ హీరోయిన్ అయిపోయింది. అయితే ఆ రేంజ్ విజయాలు అయితే అందుకోలేదు. ఇప్పుడు ఈ చర్చ ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో ఆమె జీవితంలో ఎలా ఉంటుందని. ఎందుకంటే ఇటీవల ఈ చిన్నది కొత్తగా ఏం సినిమాలు చే ఏం సినిమాలు ఓకే చేయడం లేదు, మరి రెండు వేల ఇరవై నాలుగులో ఏమైనా చేస్తుందా అని శ్రీలీల హీరోయిన్గా నటించిన చాలా సినిమాలు ఈ ఏడాది వచ్చాయి, అలానే వెళ్ళాయి. అయితే ప్రధాన పాత్ర నటించిన భగవంత్ కేసరి మాత్రమే విజయం అందుకుంది. త్వరలో ఆమె నుండి guntur kaaram రాబోతుంది. ఈ సినిమాలో ఆమె కూడా అంతే స్పైసీ, అంతే హాట్గా ఉండబోతుంది అని టాక్. దీంతో ఈ సినిమాతో అయినా ఆమె స్టార్ స్టడీస్కి తగ్గ విజయం రావాలి అని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. అలాగే కెరీర్లో మరో అడుగు ముందుకేయాలని కూడా అంటున్నారు. శ్రీలీల చేతిలో వరుస సినిమాలున్నా కొత్తగా ఏమీ సంతకం చేయడం లేదు అనేదే లోటు. పవన్ కళ్యాణ్, ఉస్తాద్ భగత్ సింగ్, విజయ్ దేవరకొండ సినిమాలు మాత్రమే ఉన్నాయి. అయితే ఆ రెండు ఇప్పుడు హోల్డ్ దశలో ఉన్నాయి. మరి guntur kaaram తర్వాత ఆమెకి ఎక్కువ గ్యాప్ రాకూడదు అంటే వెంటనే కొత్త సినిమాలకు సైన్ చేయాలి. రెండు వేల ఇరవై మూడు ఆఖరును చేస్తాదేమో అనుకుంటే చేయలేదు. దీంతో ఇప్పుడు ఆమె శివాజీ సినిమాలో రజనీకాంత్ లాగా రెండు చేతులతో సంతకాలు పెట్టేయాలి అనేది అభిమానుల కోరిక. మరి అభిమానుల ముచ్చట ఆమె వరకు వెళ్తుందా, వెంటనే సినిమాలు ఓకే చేస్తుందా అనేది చూడాలి. చేస్తే వాళ్ళకు పండగ, అలాగే ఇండస్ట్రీకి కూడా. ఎందుకంటే తెలుగు అమ్మాయి ఎక్కువ సినిమాలు చేస్తే మనకే కదా ఫ్రైట్. ఏమంటావు బుజ్జమ్మ? నీ నుండే క్లారిటీ రావాలి.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.